నెల్లూరు నగరంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ పార్టీ కార్యాలయంలో నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరిచయ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు విచ్చేశారు. ముందుగా రూప్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో వారికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రూప్ అనుచరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో సిటీ, రూరల్, ఎంపీ టీడీపీ అభ్యర్థులకు భారీ మెజారిటీ వచ్చే విధంగా అందరం కృషి చేస్తామని చెప్పారు. వైసీపీ అరాచక పాలనను అంతమొందించేందుకే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమిగా పోటీ చేస్తున్నాయన్నారు. ఖచ్చితంగా అత్యధిక సీట్లు సాధించి ఈ కూటమి విజయఢంకా మోగించడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రూప్ కుమార్ యాదవ్ అభిమానులు, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రూప్ కుమార్ గారు ఆహ్వానంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. రూప్ కుమార్ ఆఫీసు టీడీపీ ఆఫీస్గా సిటీలో మనకి అందరికీ ఉపయోగపడుతుంది. మనందరం కూడా దీన్ని పార్టీ తరఫున కూడా వాడుకోవచ్చు. మెయిన్ ఈరోజు ఈ గెట్ టుగెదర్ లాగా పెట్టాడు, పరిచయ కార్యక్రమం. రెండోది జాయినింగ్స్ ఉన్నాయి. ఈ జాయినింగ్స్ కూడా చాలామందిని జాయినింగ్స్ కొంతమందిని ఇంకా కండువా కూడా వేయలేకపోయాము. ఈ జనం ఎక్కువ వేయలేకే అది కూడా అయితే మళ్ళీ తర్వాత వచ్చి కొంతమందికి మనం సెపరేట్గా వేయాల్సి వస్తుంది. మీ అందరికి ఒకటే కోరుకునేది, రేపు రాబోయే ఎన్నికల్లో నారాయణ గారిని మీ అందరికీ తెలుసు ఎంత అభివృద్ధి చేస్తున్నాడో సిటీలో. మనందరం కూడా రేపు నారాయణ గారిని మనం గెలిపించుకోవాలా. అట్నే నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను, నాకు మీ అందరూ ఆశీస్సులు ఉన్నారా. పక్కన నాకు శ్రీధర్ ఉన్నాడు రూరల్ నుంచి. శ్రీధర్ను కూడా మన అందరం గెలిపించుకోవాలా. మా ముగ్గురిని మీ అందరు ఆశీస్సులు ఉండాలా. ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలా. ఇదే మనందరి కోరిక, ఖచ్చితంగా జరిగి తీరుతుంది కూడా.
డిప్యూటీ మేయర్ యొక్క ఆధ్వర్యంలో, Nellore municipal corporation deputy mayor ఆధ్వర్యంలో ఈరోజు అనేక మంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. నిజంగా వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీకి ఆహ్వానిస్తున్నాం. అందరం కలిసి ఈరోజు నెల్లూరు సిటీ కావచ్చు, నెల్లూరు రూరల్ కావచ్చు, అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యే క్యాండిడేట్స్ మరియు ఎంపీ క్యాండిడేట్స్కి మెజార్టీ వచ్చే విధంగా అందరూ కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ అరాచక పాలన అంతమొందించాలా, అంతమొందించినట్టుగా బీజేపీ మరియు జనసేన మరియు తెలుగుదేశం ముగ్గురు కలిసి ఈ రాష్ట్రంలో కంటెస్ట్ చేస్తున్నారు. కంటెస్ట్ చేయక తప్పదు, ఎందుకంటే అరాచక పాలనని అంతమొందించాలంటే అంతకుమించి మార్గం లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అత్యధిక సీట్లు, అత్యధిక మెజార్టీలో ఈ యొక్క కూటమి గెలుచుకోబోతుంది. మన నగరాన్ని 54 డివిజన్లు డెవలప్ చేసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం కూడా కావాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ మనతో టైఅప్ అయింది. అక్కడి నుంచి ఫండ్స్ కూడా తీసుకురావాలి. అక్కడి నుంచి ఫండ్స్ కూడా తీసుకురావాలంటే ఎంపీ గారు చేయాలి. ఇక్కడి నుంచి మనం ప్రపోజల్ పెడితే ఎంపీ గారు అక్కడి నుంచి కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకురావాలి. ఎందుకంటే మనం చేసే ప్రాజెక్టులో 75% కొన్ని స్టేట్ షేర్ ఉంటుంది, 25% సెంట్రల్ ఉంటుంది. కొన్ని 60% మన షేర్ ఉంటుంది, 40% సెంట్రల్ ఉంటుంది. కొన్ని వచ్చి 50% ఉంటే 50%. సో కేంద్రం నుంచి మనకు రావాల్సిన ఫండ్స్, నెల్లూరు నగరం 54 డివిజన్లకి రావాల్సిన ఫండ్స్ తెచ్చుకోవాలంటే మనకు స్ట్రాంగ్ ఎంపీ ఉండాలి. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎమ్మెల్యేతో పాటు ఎంపీ కూడా అత్యధిక మెజార్టీ చేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాంని ఏర్పాటు చేసిన ఈ అందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రూప్ కుమార్కి అయితే తన యొక్క అనుచరులందరినీ తీసుకొచ్చి ఈరోజు పరిచయం చేశాడు. చాలామందికి యాక్చువల్గా ఈరోజు పార్టీలో చేర్చుకోవడం జరిగింది. ఇంకా టైం లేనందువల్ల మిగతా వాళ్ళందరూ కూడా తర్వాత చేర్చుకోవడం జరుగుతుంది. మరొకసారి ప్రత్యేకంగా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
YSR Congress party నాయకులు రూప్ కుమార్ యాదవ్తో పాటు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వారందరూ కలిసి ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, మన నెల్లూరు నగర అభ్యర్థి టీడీపీ అభ్యర్థి ఏదైతే పొంగూరు నారాయణ గారిని వారి కార్యాలయానికి ఆత్మీయంగా ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా వందలాది మంది రూప్ కుమార్ శ్రేయోభిలాషులు, తెలుగుదేశం పార్టీ శ్రేయోభిలాషులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నారాయణ గారికి సాదరంగా స్వాగతం పలకడం జరిగింది. మీ అందరికి కూడా మనం చేసేది ఒకటే, జిల్లా కేంద్రం నగర రూరల్ రెండు నియోజకవర్గాలు. ఈ జిల్లా కేంద్రంలో ఒక చోట నుంచి ఒకరికి బంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు, స్నేహాలు, పరిచయాలు అన్నీ ఉంటాయి. కాబట్టి ఏకతాటి మీద మొత్తం కూడా కొనసాగి రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు ఘన విజయం సాధించేదానికి నెల్లూరు నగర, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి భారీ మెజార్టీ ఇచ్చేదానికి ప్రతి కార్యకర్త, నాయకుడు కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.